మొత్తంగా చెప్పాలంటే ఒక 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 ఘటన అందరినీ దృష్టిని ఆకర్షించింది.
అది
తెనాలి ఎమ్మెల్యే ఓటర్ని చంప మీద కొట్టడం, ఓటర్ తిరిగి కొట్టడం. సో ఇంత అంటే జనరల్గా ఓటింగ్ సరళిని పరిశీలించడానికి వాళ్ళు వెళ్తూ ఉంటారు పోలింగ్ బూత్లలోకి.
హలో హలో
అటువంటి సందర్భంలో ఓటర్ మీద చేయి చేసుకున్న ఘటనను సో ఎట్లా చూస్తారు మీరు? sarveshwar reddy గారు, ఆమె ఆడిబుల్ వినపడుతుందా?
ఎక్కడ జరిగింది ఆ సంఘటన ఆంధ్రలో?
తెనాలిలో తెనాలిలో జరిగింది.
వినపడలేదు, అది కూడా మళ్ళీ ప్లీజ్ రిపీట్.
యా తెనాలిలో తెనాలిలో ఎమ్మెల్యే ఓటర్ని చెంప మీద కొట్టడం, ఓటర్ తిరిగి కొట్టడం ఎమ్మెల్యే ఎమ్మెల్యేని.
ఓకే,
సో ఇది ఎలక్షన్స్ అందరినీ దృష్టిని ఆకర్షించింది. ప్రముఖ మీడియాలో, ప్రధానంగా మీడియాలో కూడా ఇది ప్రసారమైంది. మీరు కూడా చూసే ఉంటారు బహుశా.
అంటే పబ్లిక్ అవేర్నెస్ ఎక్కువ ఉన్నట్టుంది జనాల్లో, పబ్లిక్ అవేర్నెస్ ఎక్కువ ఉన్నట్లుంది, ఓటర్ అవేర్నెస్ ఎక్కువ ఉన్నట్లుంది, బాగా బ్రీఫ్ బాగా జరిగినట్లుంది. ఎమ్మెల్యే కొట్టండి, ఎమ్మెల్యే not the supreme కదా. ఇప్పుడు హిట్ చేయడానికి ఎమ్మెల్యే అవుతుంది, ఎంపీ అవుతుంది, సపరేట్ సెక్షన్స్ ఏం లేవాడు. చేతితో కొట్టి చెప్పిన కొట్టండి త్రీ ట్వంటీ త్రీ చేస్తారు, ఆపి కొట్టండి three point one three twenty three చేస్తారు, అవైలబుల్. ఎమ్మెల్యే కూడా కొట్టిన కనుక మళ్ళీ what is the action అంటారు. ఎమ్మెల్యే కొట్టకూడదు కదా రిటర్న్. మళ్ళీ ఎమ్మెల్యే అంటాడు చట్టబద్ధంగానే వ్యవహరించాలి, పోలీసులకు కంప్లైంట్ చేయాలి, పని బట్టి చేయాలో చేయాలో రిమాండ్ చేయాలి తప్ప M L A doesn't have any power to hit the fellow. అట్లా అందుకొరకు మనము ఎవరు తోకున్న గుంతలు వాళ్ళే పడతారు, గుంతలు తోవి పెట్టుకుంటారు, వాళ్ళే తోకుని వాళ్ళే పడి చచ్చిపోతారు. అట్లాంటి రాజకీయం ఉన్నప్పుడు కష్టం. రాజకీయం కూడా మనకు పక్కదోవ పట్టిందండి. కొట్లాటలు కూడా ప్రజలు అవేర్నెస్ చేసి, స్పీచ్ల ద్వారా అవేర్నెస్ చేసి ప్రశాంతమైన వాతావరణం ఎలక్షన్ జరిపేయాలి. కానీ రాళ్ళు, కత్తులు, బాంబులు, పెట్రోల్ బాంబులు, సీసా బాంబులు, ఇవన్నీ రకరకాలు పెట్టి చూడండి. ఆ భూమా అఖిలప్రియ ఇంటి ముందర ఆ పిల్లడు బాడీ గార్డును కారు ముందర కూడా కారు హిట్ చేసి కింద పడతారు, రాడుస్తారు, అట్టగేసి చావు బ్రతుకుంటారు. ఆఫ్టర్ ఎలక్షన్ రిటాలియేషన్ ఏంటంటే అప్పుడు సుబ్బారెడ్డి గారిని ఆయన చంద్రబాబు నాయుడు కొడుకు పాదయాత్రప్పుడు ఆయన కొట్టించారు, అందుకని రిటాలియేషన్ అనేది ఒక వాదన. ఎప్పుడు ఏదేమైనా మరి ప్రివెంటివ్ స్టెప్స్ ఉండాలి కదా.
అవును.
ప్రభుత్వాలు ఎప్పుడైనా సరే, ప్రభుత్వం అయినా సరే ఎప్పుడైనా సరే క్రైమ్ ను ప్రోత్సహించకూడదు, ఫ్యాక్షన్ ను ప్రోత్సహించకూడదు. ప్రోత్సహించడం డైరెక్ట్ చెప్పకూడదు కాకుండా లీనియంట్ వే ఉండకూడదు. క్రైమ్ అండ్ క్రిమినల్స్ మీద లీనియంట్ వే ఉంటే ఇలాంటి సంఘటనలు వస్తాయి. వాడు ఏం లేకుండా ఏం చెప్తారు, ప్రభుత్వం మాది ఏం చేస్తారు చేసుకోపోవడం, దీని కాదు ఇంత తాతది కాదు, ప్రజల ప్రభుత్వం అది. అలాంటి వాతావరణం రాకూడదంటే stringent action by the police. వాళ్ళకు అవేర్నెస్ క్రియేట్ చేయాలి. ఎలక్షన్ ఏంది, కేసు అయితే ఏమందని మూడు నాలుగు కేసులు పెట్టినాక నువ్వు అంతకుముందు పీడీ యాక్ట్ పెడితే కథం అయిపోతుంది, కేసు కథం, దుకాణం బంద్, వన్ ఇయర్ వరకు పెట్టారు ఈ క్రిమినల్స్ అంతా. ఎలక్షన్ అఫెండర్స్ ఐడెంటిఫై చేసి పీడీ యాక్ట్ పెట్టండి, ఇప్పుడైనా సరే బయటకు రారు కదా. పీడీ యాక్ట్ వన్ ఇయర్ పేరు వన్ ఇయర్ పేరు ఉండదు. వాళ్ళ కుటుంబాలకు, వాళ్ళ పిల్లలకు, వాళ్ళకు కూడా ఈ ఈ యొక్క కష్టం కష్టం అనేది తెలుస్తుంది కదా. క్రైమ్ లో ఇన్వాల్వ్ అయితే ఏముంటుంది?
అలాగే sir sarveshwar reddy గారు,
Police has to go for P D.
చెప్పండి.
Sarveshwar Reddy Sarveshwar Reddy గారు, ఏపీలో ఈ ఘటనలన్నిటిపైన కూడా ఈసీ ఆగ్రహం వ్యక్తం చేసి డీజీపీకి ఏపీసీఎస్కి సమన్లు జారీ చేసింది వ్యక్తిగతంగా హాజరు కమ్మని. సో అసలు ఈసీ కంట్రోల్ చేయలేదంటారా ఇట్లాంటి హింస హింసని, ఇట్లాంటి చెలరేగే అంటే ఎన్నికల్లో కావచ్చు, ఎన్నికల అనంతరం కావచ్చు.
అవును,
సో ఈసీకి ఎంతవరకు అధికారాలు ఉంటాయి? ఇప్పుడు పోలింగ్ కూడా అయిపోయింది. సో అంటే
ఈసీ అనేది ఒక అడ్మినిస్ట్రేటివ్ ఏజెన్సీ అండి, యూనిటివ్ ఏజెన్సీ కాదు, గ్రౌండ్ గ్రౌండ్ లో ఉండే ఏజెన్సీ కాదు. వీళ్ళు బట్టే రిపోర్ట్స్ బట్టే వాళ్ళు ఫోర్స్ పంపాలా వద్దా అని ఆలోచించి ఫోర్స్ పంపుతారు. ఇప్పుడు ఏంది ఇది? Uncontrol law and order. Uncontrol law and order అనేది తెచ్చిపోతుంది. ఇప్పుడు ఎలక్షన్ కంప్లీట్ అయింది, ఎలక్షన్ బూతులు కానీ క్యాప్చర్ కానీ కాలే
అవును.
కాలేదు కనుక ఎలక్షన్ వెంటనే peaceful, this only faction attacking సరే కానీ తీసుకొస్తారు. అందుకొరకు కౌంటింగ్ అయితే కౌంటింగ్ ఈసీ అయితే రిమార్క్స్ పాస్ చేస్తుంది. ఏం వీళ్ళు ఇచ్చే రిపోర్ట్ బట్టి, టీజీ గారు సబ్మిట్ చేసే రిపోర్ట్ బట్టి, సిఎస్ గారు సబ్మిట్ చేసే రిపోర్ట్ బట్టి చేస్తారు. మాకు సబ్సిడీ రిపోర్ట్స్ అడిగినా కానీ పంపలేదు అనేది ఒకటి రాస్తారు. అడుగుతారు వీళ్ళు, అడగకుండా ఏముండరు. కానీ మరి ఎందుకు పంపలేదని ఈసీ కూడా అక్కడ అవైలబిలిటీ ఆఫ్ ఫోర్సెస్ ఉండాలి కదా, ఫేజ్ వైజ్ చేస్తున్నారు ఎలక్షన్. అదొకటి రాస్తారు. అన్కంట్రోల్ యాక్షన్ కాకపోయినా మేము యాక్షన్ తీసుకున్నాం, అందరు అరెస్ట్ చేసినాం, రిమాండ్ చేస్తున్నాం, కొంత యాభై కేసులు కట్టినామని చెప్పొస్తారు అంతే. అంతకని
అలాగే ఇప్పుడు ఈ మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ అనేది ఇంకా అమల్లో ఉన్నట్టే, ఫలితాలు కూడా రాలేదు కాబట్టి సో ఇప్పుడు ఈ హింసకి బాధ్యులైన, అంటే హింసను అరికట్టడంలో విఫలమైనటువంటి పోలీస్ ఆఫీసర్స్ కావచ్చు.
అవును.